పోషకాహార లోపం, స్థూలకాయం ఈ రెండు కూడా ప్రస్తుత సమాజంలో చిన్నపిల్లల్లో అలాగే టీనేజ్ యువతలో కూడా ఎక్కువగా కనిపిస్తున్న ప్రమాద సంకేతాలు. ఓ పక్క పేదరికం వల్ల సరైన పోషకాహారం అందకపోవటం, ఇంకో పక్క జంక్ ఫుడ్ పెరిగిపోవడం, చిప్స్ అలాగే మిగతా జంక్ ఫుడ్ పిల్లలు ఎక్కువగా తీసుకోవడం, అలాగే టీవీకి సెల్ ఫోన్కి బానిసలు అయిపోయి బద్ధకం పెరిగిపోయి ఆటలు లేకుండా శారీరక శ్రమ లేకుండా ఉండిపోవడం వల్ల పిల్లల్లో ఈ పోషకాహార లోపం, స్థూలకాయం విపరీతంగా పెరిగిపోతున్నాయి. వీటిపై మనం యుద్ధం చేద్దాం. పిల్లల్లో పోషకాహార లోపాన్ని, స్థూలకాయాన్ని అరికట్టడానికి మనం ప్రయత్నం చేద్దాం. పేద పిల్లలకి పోషకాహారం తీసుకోవడానికి మనం చేయగలిగినంత సహాయం వాళ్ళకు అందిద్దాం. అలాగే అందరికీ కూడా పిల్లలు, తల్లిదండ్రులు, పెద్దలందరికీ కూడా పోషకాహారంపై అవగాహన కల్పిద్దాం. ఆరోగ్య భారతాన్ని నిర్మించడానికి మన వంతు ప్రయత్నం చేద్దాం. జై హింద్, జై భారత్.